Hi friends, welcome back to our channel Rohini's kitchen and vlogs. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chicken pickle అండి. ఈ చికెన్ పికిల్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు.
అయితే దీనికోసం నేను ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుని చికెన్ నుండి నీరు బయటకు వచ్చి ఆ నీరు మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలకి చూసారు కదండి, చికెన్ నుండి ఎంత నీరు బయటకు వచ్చిందో. ఈ నీరు మొత్తం కూడా ఎగిరిపోయి ముక్కలు పొడి పొడిగా వచ్చేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ చికెన్ ఉడికేలోపు మనం మసాలా పొడిని రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక ఎలాచి, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకుని వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలాగా మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వేయించి పొడి చేసుకున్న ఆవపిండి, అలాగే వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి, ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈలోపు చికెన్ చూసారు కదండి, రెడీ అయిపోయింది. నీరు మొత్తం ఎగిరిపోయి పొడి పొడిగా రెడీ అయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక నూట యాభై గ్రాముల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, చికెన్ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఈ చికెన్ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి, ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి. ఈ మెంతిపిండి వచ్చేసి ఎక్కువ వేసుకోకూడదండి, పచ్చడి చేదొచ్చేస్తుంది. అలాగే ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చడిని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయల నుండి తీసుకున్న రసాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే chicken pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక పొడి ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మూడు రోజుల తర్వాత పచ్చడిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు ఆయిల్ సరిపోలేనట్టుగా ఉంది కదండి. మూడు రోజుల తర్వాత పచ్చడిలోని ఆయిల్ అంతా తేరిపోతుంది. మనం వేసిన ఆయిల్ అయితే సరిపోతుంది. మూడు రోజుల తర్వాత మన chicken pachadi అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పైనంతా ఆయిల్ తేరిపోయింది. మనం వేసిన ఆయిల్ అయితే సరిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని చికెన్ పచ్చడిని ఎంజాయ్ చేయడమే అండి. ఈ పచ్చడి మూడు నెలల నుంచి నాలుగు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. కానీ తడి తగలకుండా చూసుకోవాలి అంతే. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే chicken pachadi అయితే రెడీ అయిపోయింది. ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడితో నా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. మీకు నా రెసిపీ యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. And please subscribe to my channel. Thank you for watching. Bye.